ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల పదకొండవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ ద్వాదశి త్రయోదశి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు భగవద్గీత శ్రీమద్ భగవద్గీతలో ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలో మనం యాభై ఏడవ శ్లోకం నుంచి అరవై ఒకటవ శ్లోకం వరకు పాడుకుని వాటి యొక్క తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. యాభై ఏడవ శ్లోకం. యస్సర్వత్రానభిస్నేహస్తస్త ప్రాప్య శుభాశుభం నాభినందతి నదేష్టి నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఈ యాభై ఏడవ శ్లోకానికి తాత్పర్యం, ఎవడు దేని యందు ఉన్న వాంఛలు లేక, ఎవడు దేని యందున వాంఛలు లేక జరిగిన వాటి యందు మంచి చెడు అనే భేదభావం చూపక ఆనందానికి దుఃఖానికి దూరంగా ఉంటాడో వాడి బుద్ధియే సుప్రతిష్టమైనదని పిలువబడుతూ ఉన్నది. ఇప్పుడు యథా సంహరతే చాయం కూర్మో జ్ఞానీవ సర్వశ ఇంద్రియానింద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. యాభై ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం, శరీరావయవాలను తన లోపలకు ముడుచుకునే తాబేలు వలె ఇంద్రియాలను విషయాల నుంచి మరల్చి తన వశం అందించుకునేవాడే బుద్ధియే స్థిరమైనది, అతని బుద్ధియే స్థిరమైనది.
యాభై తొమ్మిదవ శ్లోకం. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినా రసవర్ణం రసోప్యస్య పరం దృష్ట్యా నివర్తతే. యాభై తొమ్మిదవ శ్లోకానికి తాత్పర్యం: వాంఛలను తుంచివేయడం వలన మనిషి విషయదూరుడు అవుతాడే కానీ వాటి వాసనా బలం మాత్రం పరుణ్ణి వీక్షించగలిగినప్పుడే తొలగుతుంది. ఇప్పుడు అరవైవ శ్లోకం. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చిత ఇంద్రియాణి ప్రధా ప్రమాధీని అర్తని ప్రసభం మన. అరవై శ్లోకం తాత్పర్యం: కుంతీపుత్ర, ఎంతటి ప్రజ్ఞ కలిగి జాగ్రత్తగానున్నవాడి మనస్సునైనా సరే ఇంద్రియాలు వ్యాకులపరచి హరించి వేస్తాయి. ఇప్పుడు ఈనాటి అరవై ఒకటవ చివరి శ్లోకం. తాని సర్వాణి సమ్మై సంయమ్య యుక్త ఆసీత మత్పరా వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అరవై ఒకటవ శ్లోకం యొక్క తాత్పర్యం: ఆ ఇంద్రియాలు స్వాధీనంలోకి తెచ్చుకొని సదా ఆత్మయందే ఆసక్తి కలిగి ఉండాలి. అలాంటి ఇంద్రియ నిగ్రహుడి బుద్ధి మాత్రమే స్థిరంగా ఉంటుంది. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. మరొక రోజు మరొక స్వామివారి భగవద్గీతను పాడుకుని తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.